Good morning, welcome to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేను చాలా బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు పొద్దున్న సెవెన్ అవుతుందండి. అంట్లు తోమేసుకున్నాను. ఈరోజు కొంచెం తొందరగా లేసాను, అంట్లు కూడా తోమేసుకున్నాను, వేడి నీళ్ళు పెట్టుకున్నాను తాగడానికి అనేసి.
సొరకాయ కట్ చేసుకుంటున్నానండి. పొద్దున్నే లంచ్ కోసము మా బాబుకి కట్టాలి కదా, అందుకని సొరకాయ కట్ చేసుకొని వండుతాను. నాకు ఎలాంటి వీడియోస్ చేయాలో అర్థం కావట్లేదు అసలుకి నాకు, అందుకే ఇంకా కటింగ్స్ ఇంట్రెస్ట్ చూపిస్తే చేస్తాను, లేదంటే వ్లాగ్స్ అండ్ కుకింగ్సే చేద్దామనేసి డిసైడ్ అయ్యాను. ఎందుకంటే నేను ఒంట్లో బాగాలేక కొంచెం కుట్టకుండా ఉంటున్నాను కదా, రోజు రోజైనా వారం వారం అయినా ఒక్కొక్కసారి వీడియో పెట్టాల్సి వస్తుంది కదా, పెట్టలేకపోతున్నాను కటింగ్వి, అందుకనేసి ఇంకా ఇలా చేయాలని డిసైడ్ అయ్యాను. ఈ సొరకాయని పప్పు చేసుకోవచ్చు, పచ్చడి కూడా చేస్తారంటండి తొక్కతోని. ఈరోజు ఏం చేయాలని ఆలోచిస్తున్నాను. సొరకాయ కోస్తూని ఫ్రై చేయనా లేకపోతే పప్పు చేయనా పచ్చడి చేయనా అని ఆలోచిస్తున్నాను. ఆనియన్ కూడా తీసుకుంటున్నాను. జీలకర్ర వేసుకుంటున్నాను, తర్వాత ఆనియన్ వేస్తున్నాను, పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి, కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. కరివేపాకు వేసిన వెంబడే సొరకాయ కూడా వేస్తున్నాను. ఈరోజు పొద్దున్నే వేసాను, అయినా కూడా లేట్ అయిపోయింది. సొరకాయ వేసిన తర్వాత పసుపు వేసుకుంటున్నాను. మొత్తం చక్కగా మిక్స్ చేసేసుకోవాలి, పసుపు మొత్తం పట్టుకోవాలి సొరకాయకి. ఇలా తర్వాత ఇప్పుడు ఒక గ్లాస్ పాలు పోస్తున్నాను. ఆలోచించి ఆలోచించి ఇంకేం చేయాలనేసి పాలు పోసి వండడానికి డిసైడ్ అయిపోయాను అనమాట. ఇంకా దీంట్లో ఇప్పుడు ఏమి అయినా అనమాట ఇలాగే మూత పెట్టేసుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగే సిమ్లో ఉంచేసి మూత పెట్టేస్తాను. బియ్యం కూడా కడిగేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకున్నాము.
చూడండి, కర్రీ ఉడుకుతుంది. ఇంకా పాలన్నీ దగ్గర పడాలన్నమాట, అప్పుడు మన కర్రీ కంప్లీట్ అయినట్టు. ఉడుకుతుంది. ఇప్పుడు పాలు మొత్తం దగ్గర పడ్డ తర్వాత మనము అన్ని మసాలాలు వేసుకోవాలి. ఇప్పుడు ఏమీ వేయొద్దు. ఇది చూడండి, సర్వరోగ నివారిణి. ఇది ఎందుకంటున్నానంటే ఇది ఉస్ ఆమ్ల స్వీట్ అండి. నేనే చేశాను ఇంట్లో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. అంటే పుల్ల పుల్లగా, తీ తీయగా, ఇంకా ఒగరొగరుగా చాలా బాగుంది. ఇది ఫోన్ వచ్చి స్టవ్ దగ్గర తీసుకెళ్ళాలంటే భయమేసిందండి. ఎందుకంటే ఆ రోజే నేను ఒక వీడియో చూశాను అనమాట. ఏంటంటే ఇలా ఫోన్ ఫోన్ను స్టవ్ దగ్గర ఫోన్ పెట్టుకొని చేస్తూ ఉంటే వీడియోస్ ఫోన్ పేలిపోతుంది అనేసి ఇంకా ఆ రోజు భయం వేసి నేను ఈ హల్వా చేసేటప్పుడు మాత్రము వీడియో తీయలేకపోయాను అనమాట. దీన్ని రోజు ఒక స్పూను తిన్నామనుకోండి, ఒక స్పూన్ అంటే తినలేకపోతున్నాంలేండి, ఇంత తీసుకొని తిన్నామనుకోండి మన ఒంట్లో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా కొద్ది కొద్దిగా తగ్గుతూ వస్తాయి అన్నమాట. డాక్టర్ అవసరం లేకుండా ఉంటుంది. కానీ తెలుసుకోవాలనుకుంటే ఈ స్వీట్ ఎలా చేశాననేసి కమెంట్ చేయండి, నేను తప్పకుండా మీకు మళ్ళీ చేసి చూపిస్తాను. కానీ లాస్ట్ టైం మాత్రం భయం వేసి నేను తీయలేదనమాట. చూడండి, రోజు ఇంత తీసుకొని తింటున్నాను, చాలా చాలా బాగుంది. అంటే మనం ఒక రెండు నిమిషాలు నోరు అదో రకంగా తయారవుతుంది, కానీ మనకు శరీరం మన బాడీకి మంచిది కాబట్టి తప్పదండి. చూడండి, అన్నం కూడా ఉడికిపోతుంది. ఇంకా కర్రీ ఒకసారి చూసుకుందాము. ఓకే అండి, పాలన్నీ దగ్గర పడిపోయి ఇప్పుడు ఇందులో వన్ స్పూన్ ధనియా పౌడర్ వేస్తున్నాను. అలాగే సాల్ట్ కూడా వేసుకున్నాయి. ఇందులో చాలా తక్కువగా వేస్తా వేసుకోవాలి సాల్ట్. పాలు పోసామంటాం కదా, చాలా కమ్మగా ఉంటుంది అనమాట. చాలా తక్కువగా వేసుకోవాలి సాల్ట్. వేసిన తర్వాత ఇంకా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి మంచిగా. ఇందులో ఇంకొక లాస్ట్ ఒక ఐటెం తప్పించి ఇంకేమీ వేయను. ఇందులో గరం మసాలా వేస్తున్నాను లాస్ట్గా. పల్లీలు వేపి పౌడర్ చేసి కూడా వేసుకోవచ్చు. నేను ఈరోజు వేయలేదు, నాకు టైం అయిపోయింది. నేను నేను ఈరోజు పొద్దున్నే లేసాను, అయినా కానీ కొంచెం లేట్ అయిపోయింది నాకు వంట చేయడంలో. ఇంకా అయిపోయిందండి ఇది. ఇప్పుడు టూ మినిట్స్ మూత పెట్టి ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. అన్నం చూడండి ఉడుకుతుంది. చూడండి, రాగి జావ చేశాను, బెల్లం వేసి చేశాను అనమాట. చాలా బలం అనమాట ఒంటికి. ఇప్పుడు సమ్మర్ వచ్చేస్తుంది కదా, ఇంకా రోజు ఇది తాగితే చాలా మంచిది, ఒంటికి చాలా బలం అండి. మీరందరూ తప్పకుండా రోజు తాగడానికి ప్రయత్నం చేయండి. దీన్ని అంబల్లాగా కూడా చేసుకొని తాగుతారు, అది కూడా నేను ఒకసారి వీడియో చూపిస్తాను మీకు. ఇది చాలా హెల్దీ అండి, మీరు తప్పకుండా రోజు సమ్మర్లో ఇది తాగండి, బాడీకి చాలా చలవ చేస్తుంది. ఇది నేను ఇప్పుడు మా ఆయన కోసం అని చేశాను.
ఏం చేస్తానంటే బకెట్లో వాటర్ తీసుకుంటాను కొద్దిగా, తీసుకొని అందులో సోడా వేస్తాను, బట్టల సోడా. అలా రెగ్యులర్గా వాడే సర్ఫ్ కూడా వేస్తాను కొద్దిగా. వేసిన తర్వాత చేయి పెట్టి మిక్స్ చేయను అనమాట. సోడా వేసాను కదా అందుకనేసి ఇలా ఏదైనా ఒక కర్ర తీసుకొని దాంతో తింపేస్తాను. చెయ్యి పాడవుతుంది అనమాట, రఫ్ అయిపోతుంది సోడా వేసాం కదా. తర్వాత ఒక్కొక్క మ్యాట్ తీసి ఇలా ముంచేస్తూ ఉంటాను ఇందులోకి. చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా తొక్కేస్తాను అనమాట. అందులో ఉన్న మురికంతా వచ్చేస్తుంది, ఈజీగా అవుతుంది అనమాట. నేను కింద కూర్చొని బ్రష్ చేయలేను అనమాట, అందుకని ఇలా చేస్తాను అనమాట. ఈజీగా అయిపోతుందండి. మ్యాట్స్కి ఎంత దుమ్ము వస్తుందంటేనా, రోజు మనం ఇల్లు తుడిచినా కూడా బోల్డ్ అంత మురికి వస్తుందండి. ఈ మ్యాట్స్లో చూడండి, ఓ త్రీ డేస్కి ఒకసారి మార్చినా ఇలా మురికి వస్తుంది అనమాట. ఇలా చేయడం వల్ల మన కాళ్ళు కూడా పెడిక్యూర్ చేసుకున్నట్టుగా అయిపోతాయండి. ఒక పని ఒక పనితో రెండు లాభాలు మనకి. పని మొత్తం అయిపోయింది. ఇంకా లంచ్ చేసిన తర్వాత శారీ ఫాల్ పీకోస్ చేసేది ఉందన్నమాట, అందుకనేసి కూర్చున్నాను, పీకో చేస్తున్నాను. ఈరోజు మిషన్ని కూడా బాగా క్లీన్ చేసాయి, ఆయిల్ వేసాను. మిషన్ చాలా ఈజీగా వెళ్తుంది, కుడుతూ ఉంటే మంచిగా అనిపిస్తుంది అనమాట. మోటార్ కూడా లూజ్ అయిపోయి ఉండింది, దాన్ని కూడా ఈరోజు అంతా సెట్ చేసుకున్నాను. సెట్ చేసుకొని కూర్చున్నాను, చాలా బాగా పోతుంది ఈజీగా. ఇంకా ఎన్ని చీరలైనా కుట్టొచ్చు అలా అనిపిస్తుంది ఈరోజు మిషన్ మాత్రము. మిషన్ ఎలా ఈజీగా వెళ్తుంది అనుకోండి, ఎన్ని చీరలైనా కుట్టేసుకోవచ్చు. అందుకోసమని ఎప్పుడు మిషన్కి వారానికి ఒకసారి అయినా ఆయిల్ వేసి మొత్తం క్లీన్ చేసుకోవాలన్నమాట, అప్పుడే బాగుంటుంది మిషన్. చీరలన్నీ కుట్టేసాను, కంప్లీట్ అయిపోయింది పీకో చేసుకోవడము. ఈ స్టవ్ క్లీన్ చేయడం మాత్రం చాలా చాలా పెద్ద పని అయిపోయిందండి. ఇవి మనము వారానికి ఒక్కసారైనా ఈ నట్స్ ఓపెన్ చేసేసుకొని ఇలా ఈ ప్లేట్ తీసేసుకొని క్లీన్ చేయాలి. మనం స్టవ్ మీద పెట్టి క్లీన్ చేస్తే అంత క్లీన్ అవ్వవు. మళ్ళీ ఇంకా ఏంటంటే దీని కింద వైపు కూడా ఉండిపోతుంది కదా డస్ట్ అంతా, అది పేరుకుపోతుంది అనమాట. అందుకని దీన్ని ఇలా ఓపెన్ చేసి వారానికి ఒకసారైనా మనం క్లీన్ చేయాలి. చూడండి, దీని లోపలంతా ఉండిపోతుంది అనమాట. అందుకని మనం ఇది ఓపెన్ చేసి కంపల్సరీ క్లీన్ చేసుకోవాలి. చూడండి, కిందంతా ఇలా అయిపోతుంది కదా, వన్ వీక్ ఒకసారి అయినా తీసి కంపల్సరీ దీన్ని క్లీన్ చేసుకోవాలి. ఎలాగైనా తుడిచేసుకుంటాం కదా, అలా రోజైతే ఎలాగైనా తుడిచేస్తాం కాబట్టి పర్వాలేదు. ఫ్రైడే రోజు కోసం అని గురువారం అయితే ఇలా మొత్తం క్లీన్ చేసుకుంటాను అనమాట నేను. ఎందుకంటే ఫ్రైడే రోజు మనం లక్ష్మీదేవిని ఆహ్వానించాలి, లక్ష్మీదేవి మన ఇంటికి రావాలంటే ఇదంతా శుభ్రంగా ఉండాలన్నమాట.
ఒక టెన్ మినిట్స్ పడుతుందండి. పొద్దున్న లేవగానే కూడా మొత్తం కిచెన్ క్లీన్ ఉంటుంది కదా, మనకు హ్యాపీగా అనిపిస్తుంది అనమాట కిచెన్లోకి రాగానే. ఇలా వాటర్ పోసేసి మొత్తం క్లీన్గా చేసుకోవాలి. అందరూ చేస్తూ ఉంటారు. ఇలా జాబులు చేసే వాళ్ళకైతే చాలా కష్టం అనుకోండి రోజు ఇలా క్లీన్ చేసుకోవడము. అందుకని వారానికి ఒక్క రోజైనా గురువారం నైట్ చేసేసుకున్నారనుకోండి క్లీన్గా ఉంటుంది అనమాట. కడగడం మొత్తం అయిన తర్వాత ఇలా తుడిచేసుకోవాలి నీట్గా, వాటర్ లేకుండా మరకలు పడకుండా ఉంటాయి. చూడండి, మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఇవన్నీ ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను. చేసేసుకొని తుడిచి ఆరబెట్టాను కాసేపు ఫ్యాన్ కింద ఆరబెట్టి ఇప్పుడు మొత్తం దీన్ని సెట్ చేసేసుకుందాము. ఇది తీసి ఇలా పెట్టేసుకుంటున్నా. ఇది ఇక్కడ నుంచి ఉంటుంది, ఇలా నుంచి ఉంటుంది అనమాట. ఇప్పుడు మనము బెల్ట్ వేసేసుకోవాలి. కుక్కర్కి బెల్ట్ ఎలా ఉంటుందో అలాగే ఉంది ఇది కూడా. తర్వాత ఇవి మనం సెట్ చేసేసుకోవాలి. ఇలా సెట్ చేసేసుకోవాలండి. మనం స్టీల్ది స్టవ్ ఉన్నప్పుడు మాత్రం ఈజీగా అయిపోయేది పని. కాకపోతే దీనికి ఇలా మొత్తం ఇప్పి ఓపెన్ చేసి మొత్తం క్లీన్ చేసుకొని మళ్ళీ ఇలా ఫిట్ చేసుకోవాల్సి వస్తుంది. గ్యాస్ కదండి, కొంచెం జాగ్రత్తగా అన్నీ చూసి చేసుకోవాలి. ఇలా టైట్గా ఉండాలి, మళ్ళీ ఎక్కడ లూజ్ ఉండకుండా చూసుకోవాలి. ఇది కనీసం వారానికి ఒకసారి కుదరకపోయినా కనీసం నెలకు ఒకసారి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అన్నా కంపల్సరీ చేయాలి. లేకపోతే ఇవన్నీ ఇలా జడిపోతాయండి. ఇవన్నీ వాటర్ అంటే మనం ఏమైనా పొంగుతుంది కదా, పొంగినప్పుడు అవన్నీ పడి వాటర్ అలాగే ఉండిపోయింది అనుకోండి, మొత్తం తుప్పు పట్టిపోతుంది. అందుకని మనం కొంచెం చూసి జాగ్రత్తగా చేసుకోవాలండి ఈ స్టవ్తో పని మాత్రము.
ఇవన్నీ మాత్రం కొంచెం జాగ్రత్తగా ఫిట్ చేసుకోవాలండి. మెయిన్ ఈ పైప్ వచ్చి ఇందులో కనెక్ట్ కంపల్సరీ కావాలి. ఇది మాత్రం మీరు చూసుకోవాలి కంపల్సరీ. ఏదో నేను చూపించాను కదా అని గబగబా అని ఓపెన్ చేసేసి చేయడం మాత్రము కరెక్ట్ కాదండి. ఒకవేళ మీకు కుదరకపోతే నెలకు ఒకసారి సండే అయినా ఓపెన్ చేసి కనీసం ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయినా టైం తీసుకొని చేయండి ఫస్ట్ టైం అయితే, అప్పుడైతేనే సెట్ అవుతుందండి. నాకైతే కొంచెం అలవాటు అయిపోయింది కాబట్టి ఈ మధ్య చేస్తున్నాను తొందర తొందరగానే. కాకపోతే మనం పైప్ మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలి, గ్యాస్ లీక్ అవుతుంది కదా అక్కడ నుంచి, అందుకని ఆ పైప్ మాత్రం కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. చూసారు కదండి ఎలా క్లీన్ చేసుకున్నానో ఆ స్టవ్ అంతా, ప్లాట్ఫామ్ కూడా అంతా ఎలా క్లీన్ చేసుకున్నానో చూడండి. ఈ షింక్లో ఒక్క స్పూన్ కూడా ఉంచకుండా నైట్లో ఇలా క్లీన్ చేసి పెట్టుకోండి. రోజు నైట్ మాత్రం అంట్లు తప్పకుండా తోమేసి ఉంచండి, ప్లాట్ఫామ్ క్లీన్గా చేసి ఉంచుకోండి. ఫ్రైడే రోజుకు మాత్రం థర్స్డే నైటే మొత్తం క్లీన్ చేసుకోవాలండి. శుభ్రం చేసుకుంటేనే చాలా మంచిది, లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది మీ ఇంట్లో, శాంతి దొరుకుతుందండి ముందు. అందుకని మీరు తప్పకుండా ఇలా చేసి చూడండి, ఒక్క వన్ మంత్ ఇలా ట్రై చేయండి మీరు, మీకు చా అంతా పాజిటివ్గానే ఉంటుందండి. ఓకే అండి, మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you so much. Bye bye.